సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు శివాజీ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి రేణుకా ఎల్లమ్మ వార్షికోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తదనంతరం ఏడో వార్డు బీరపాలయంలో హరీష్ రావుకు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రదాత కేసీఆర్ గొల్ల కురుమలకు అనేక సంక్షేమ పథకాలు అందించారని, కేసీఆర్ కు బీరప్ప దేవుని ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు గడప గడపకు అందించి గజ్వేల్ రూపురేఖలే మార్చిన ఘనత కేసీఆర్ కి దక్కిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ F D C chairman Vanteru Pratap Reddy, municipal chairman N C Rajamouli, మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీనివాస్, కౌన్సిలర్లు బాలమణి శ్రీనివాస్, బబ్బూరి రజితాగౌడ్, కూరాకుల శ్రీనివాస్ మరియు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్క ఆ బీరప్ప దేవుడి పండగ జరగడం అనేది చాలా విశేషమైనటువంటిది. మరి ఆ బీరప్ప దేవుడి దయతో ఇంకా మన గజ్వేల్, మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ బీరప్ప దేవుణ్ణి నేను ప్రార్థిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా కుర్మలు మాట తప్పని వాళ్ళు, మరి ఎంతో నిజాయితీ కలిగినటువంటి వాళ్ళు. మరి మీ అందరికి కూడా తెలుసు, మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన గజ్వేల్ రూపురేఖలు ఎట్లా మారినాయో మీ అందరికీ తెలుసు. గజ్వేల్ ప్రాంతాన్ని కేసీఆర్ గారు ఎంతో చక్కగా అభివృద్ధి చేశారు. సాగునీటి సమస్య, తాగునీటి సమస్య, విద్యుత్ సమస్య, రహదారులు అన్ని కూడా బాగా చేసి చాలా గొప్పగా మన కేసీఆర్ గారు చేసిన విషయాన్ని మీరందరూ కూడా చూడడం జరిగింది. మరి అదేవిధంగా ఒకప్పుడు మూగ జీవాలకు నీళ్లు దొరకాలంటే దొరకని పరిస్థితి, కానీ వాళ్ళ ఏ చెరువు చూసినా నీళ్లే ఉంటున్నాయి. మే నెలల, ఏప్రిల్ నెలల ఎండాకాలంలో పోతే కూడా ఏ చెరువులో చూసినా కుంటలో చూసినా నీళ్లున్నాయంటే అది కాళేశ్వరం ఫలితం, మన కేసీఆర్ కృషి అని మనం చెప్పుకోక తప్పదు. అదేవిధంగా ఒకప్పుడైతే జీవాలకు నీళ్లు దొరకక కిలోమీటర్ల కొద్దీ కొట్టుకుపోయి వలసపోయేటువంటి పరిస్థితి, నెలల తరబడి పోయే పరిస్థితి ఉండే. కానీ అలా కేసీఆర్ గారు వచ్చినాక మాత్రం గాసానికి నీళ్లకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చాలా చక్కగా మన కేసీఆర్ గారు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఈ బీరప్ప దేవుడి జాతరలు కూడా ఎంతో ఘనంగా ఇలా ఊరూరా కూడా జరుపుకుంటా ఉన్నాం. మరి మన కుర్మ జాతికి మన కేసీఆర్ గారు ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. హైదరాబాద్ లో కూడా మరి అద్భుతమైన స్థలాన్ని ఇచ్చి మన కుర్మలకు కోట్లాది రూపాయల డబ్బు పెట్టి ఆత్మగౌరవ భవనాన్ని కూడా ఇలా హైదరాబాద్ లో కట్టి రెడీగా పెట్టినారు. ఇనాగ్రేషన్ ఉన్నది. ఇలా మా ఎగ్గి మల్లేశం అన్నకు సృష్టి రావడం వల్ల ఎమ్మెల్సీ గారు రాలేకపోయారు. అన్నగారు హైదరాబాద్ లో వాళ్ళ దగ్గరి బంధువులు చనిపోతే అక్కడ ఉన్నారు. ఇవాళ కుర్మల ఆత్మగౌరవ భవనం కూడా మల్లేశం అన్నగిట్ట కలిసి తొందరలోనే దాన్ని మంచి ఇనాగ్రేషన్ కూడా చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఏది ఏమైనా ఎవరైతే మనకు సేవ చేసిండ్రో, సాయం చేసిండ్రో మరవని జాతి మన కురుమల జాతి. ఇలా మన కేసీఆర్ గారు మనకెంత చేసిండ్రు, మన మెదక్ జిల్లాకు గాని మన గజ్వేల్కి గాని ఎంత చేసిండ్రు అనేది కూడా మీ అందరికీ తెలియందేం కాదు. అందువల్ల మనందరం కూడా సర్దిదిన్న రేవు దలవాలన్నారు మన పెద్దలు. సర్దిదిన్న రేవు దలవాలి, నీయతుంటే బర్కత్ ఉంటది. మరి మనకు సేవ చేసి మన జాతి గౌరవం పెంచిన కేసీఆర్ కు కూడా ఆ బీరప్ప దేవుడి దయతో ఇంకా మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కూడా ఆ దేవుణ్ణి నేను మనసారా ప్రార్థించుకుంటూ, మరి ఈ రోజు ఈ జాతరకు రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీ వాళ్ళందరూ వచ్చి అన్న నువ్వు తప్పకుండా రావాలని చెప్తే మా యాదవరెడ్డి సాబు, ప్రతాప్ అన్న, గాలి అనిల్ అన్న, అందరం, మా తిరుపతి రెడ్డి గారు కూడా వచ్చారు మెదక్ నుంచి, అందరం కలిసి ఇవాళ ఈ పండుగలో మేము మీ అందరం కూడా పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికి ఇంకా శుభం జరగాలని ఆ భగవంతుడు మీ అందరికీ, ఆ దేవుడు బీరప్ప దేవుడు మీకు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మీ జాతి బాగా పెరగాలి, మీ సంపద బాగా పెరగాలి, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కూడా బీరప్ప దేవుడిని ప్రార్థించుకుంటూ నమస్కారం. జై హింద్, జై కుర్మా, జై తెలంగాణ.